అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు మరియు మహిళలకైతే రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చారండి మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ఇక ఎన్నికల కోడ్ ఉన్నా కూడా మనకు ఈ పథకాల డబ్బులు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా రైతులకు మరియు మహిళలకు తప్పకుండా జమ చేస్తామని మరొకసారి అయితే కీలక ప్రకటన అయితే వచ్చింది. కాబట్టి ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. ఏదైనా కూడా మన ఛానల్లో జెన్యూన్ ఇన్ఫర్మేషన్ చెప్తున్నానండి, మీరు ఎక్కడా కూడా ఫేక్ అని మాత్రం అనుకోవద్దు. డబ్బులు పడట్లేదు అంటే రోజుకు కొన్ని జిల్లాల వారికి కొంతమందికి చొప్పున మాత్రమే జమ చేస్తారు. కావాలంటే మీరు వార్తా పత్రికల్లో కూడా చూసుకోవచ్చు. మనకు అక్కడక్కడ కూడా చెక్కుల పంపిణీ అయితే చేస్తున్నారు. కానీ మనకి ఏంటంటే కొన్ని కారణాల చేత కొద్దిగా లేట్ అవుతుంది అంతే, కానీ డబ్బులు అయితే పడడం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇక ఈ రెండు శుభవార్తలు ఏంటి, ఏ ఏ పథకాలకు సంబంధించి రైతులకు మరియు మహిళలకు మరొకసారి డబ్బులు పడుతున్నాయనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఈ విధంగా లైక్ బటన్ ఉంటుందండి, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే తెలిసిన వాళ్లకు పక్కనే బాణం గుర్తు మాదిరి యారో గుర్తుంటుంది, ఆ బాణం గుర్తు పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు అందరికీ కూడా మీతో పాటు వారు కూడా తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. ఇక ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు రెండు శుభవార్తలు అయితే తీసుకొచ్చిందండి. ఇప్పటికే మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు మూడు పథకాల డబ్బులను అయితే విడుదల చేసింది. ఇక ఈ మూడు పథకాల డబ్బులు విడుదల చేసినప్పటికీ కూడా రైతులకైతే సక్రమంగా ఈ డబ్బులు అయితే జమ కాలేదండి. ఈ నేపథ్యంలోనే మనకు ఎన్నికల కోడ్ కూడా రావడం జరిగింది. ఇక ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత పూర్తిగా డబ్బులు పడడం ఆగిపోయింది. కానీ గత రెండు రోజుల ముందు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి మీకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి rythu bharosa పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి రెండు వేల రూపాయలు, అలాగే కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో అటవీ భూములు సాగు చేసుకునే రైతులు కానీ కౌలు రైతులు కానీ వీరందరికీ కూడా పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇలా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఇంకొక రైతులకందరికీ కూడా ఈ పథకాల డబ్బులు విడుదల చేశారు. ఇక వీటితో పాటు Sunna vaddi డబ్బులను కూడా విడుదల చేసింది. ఇక ఈ సున్నా వడ్డీతో పాటు మనకు ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించిన డబ్బులను కూడా విడుదల చేసింది. ఇలా రైతులకు ఈ పథకాల డబ్బులు విడుదల చేసినప్పటికీ కూడా మనకు చాలా మంది రైతులకైతే ఇంకా డబ్బులు అయితే పడలేదండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు అయితే అడుగుతూ ఉన్నారు, ఎప్పటి నుంచి మాకు డబ్బులు వేస్తారు, ఇంతకీ డబ్బులు వేస్తారా వేయరా అనే డౌట్లో అయితే ఉన్నారండి. మీరు ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేదు, ఎవరు కూడా డౌట్ పడాల్సిన పని లేదు. తప్పకుండా ప్రతి రైతుకు కూడా డబ్బులు అయితే వేస్తామని సీఎం గారు అయితే కీలక ప్రకటన అయితే చేశారు. అంటే సిఎస్ గారండి, మన ఆంధ్రప్రదేశ్ సిఎస్ జవహర్ రెడ్డి గారు అయితే తెలియజేశారనమాట. ఇక ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఒకసారి గత మూడు రోజుల నుంచి కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి ఈ rythu bharosa పిఎం కిసాన్ పథకానికి అర్హులై ఉన్నారో, అలాగే Sunna vaddi పథకానికి అర్హులుగా ఉన్నారు, అలాగే ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి అర్హులుగా ఉన్నారో వారందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంకు ఖాతా అనేది చెక్ చేసుకోండి. ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక rythu bharosa పిఎం కిసాన్ కింద మామూలు రైతులకైతే రెండు వేల రూపాయలు, ఇక కౌలు రైతులు మరియు అటవీ భూములు సాగు చేసుకున్న రైతులకైతే పదమూడు వేల ఐదు వందల రూపాయలు. ఇక Sunna vaddi కింద ఎవరైతే రుణాలు తీసుకుని ఎవరైతే సక్రమంగా బ్యాంకులకు అసలు వడ్డీ అనేది కట్టారో ఆ వడ్డీ డబ్బులు వారు మీరు ఎంతైతే లోన్ తీసుకుని వడ్డీ చెల్లించారో అంత వడ్డీ డబ్బులను తిరిగి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అందుబాటులో అంటే రైతుల ఖాతాల్లోకి అయితే జమ చేస్తుంది. అంతేకాకుండా మిచాంగ్ తుఫాన్ వల్ల కానీ, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ప్రకృతి వైపరీత్యాల వల్ల కానీ, వర్షాభావ పరిస్థితుల వల్ల కానీ ఎవరైతే రైతులు పంటలు నష్టపోయారో అటువంటి వారందరికీ కూడా మనకు ఉచిత పంటల బీమా అనే పథకం ద్వారా వారి యొక్క బ్యాంకు ఖాతాల్లోకే నేరుగా వారు నష్టపోయినటువంటి పంటను బట్టి ఎకరానికి పదివేల రూపాయల నుంచి నలభై వేల రూపాయల వరకు కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. గత వారం రోజులు డబ్బులు ఆగినా కూడా తిరిగి మళ్ళీ కూడా ప్రారంభమైంది డబ్బులు పడటము. ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు అనేది చెక్ చేసుకోండి. తప్పకుండా మీకు ఈ మూడు పథకాల డబ్బులు అంటే రెండు పథకాల డబ్బులు కూడా పూర్తి స్థాయిలో పడుతూ ఉన్నాయండి. ఒకసారి మీరందరూ కూడా చెక్ చేసుకొని కామెంట్స్ రూపంలో అయితే తెలియజేయండి. మిగిలిన రైతులు కూడా ఈ విషయాన్ని అయితే తెలుసుకోవడానికి ఉపయోగంగా ఉంటుంది. ఇది రైతులకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఎన్నికల కమిషను, ఏపీ సిఎస్ గారు తెలియజేసినటువంటి ఇన్ఫర్మేషన్ అండి. ప్రతి రైతుకు కూడా డబ్బులు అయితే పడతాయి, ఎవరు కూడా కంగారు పడద్దండి మరొకసారి అయితే స్పష్టం చేసింది. ఇక రైతులకు rythu bharosa పిఎం కిసాన్ కింద రెండు వేల రూపాయలు, Sunna vaddi కింద వారు తీసుకున్నటువంటి వడ్డీ డబ్బులు, అలాగే ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి మనకు ఎకరానికి పదివేల రూపాయల చొప్పున అయితే రైతుల ఖాతాల్లోకి అయితే జమ అవుతాయండి. ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు అనేది చెక్ చేసుకోండి. ఇక రేపు సెలవు, మళ్ళీ కూడా ఎల్లుండి సెలవు కూడా ఉంది. ఈ రోజే ఒకసారి బ్యాంకులో మీకు డబ్బులు పడ్డాయా లేదనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ ఇప్పుడు పడకపోతే తిరిగి మంగళవారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే పడతాయి. ఇది రైతులకు సంబంధించి. ఇక మహిళలకు సంబంధించి చూసుకుంటే మహిళలకు దాదాపు మూడు పథకాలను అయితే విడుదల చేసిందండి. నాలుగు పథకాలండి, సారీ నాలుగు పథకాలను అయితే విడుదల చేసిందండి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అందులో మొట్టమొదటిగా డబ్బులు విడుదల చేసినటువంటి పథకం డ్వాక్రా రుణమాఫీ అండి, వైఎస్ఆర్ ఆసరా. ఇక ఈ వైఎస్ఆర్ ఆసరా డబ్బులు కూడా ఇంకా మహిళల ఖాతాల్లోకి జమ కాలేదు. మహిళలు కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారు, ఈ డబ్బులు వస్తాయా రావా, ఎన్నికల కోడ్ అనేది వచ్చింది కదా అని అడుగుతూ ఉన్నారండి. ఖచ్చితంగా ఈ డబ్బులు కూడా జమ అవుతున్నాయండి. మనకు కొన్ని జిల్లాల్లో అక్కడక్కడ కూడా మనకు చెక్కుల పంపిణీ అయితే చేస్తున్నారండి. కాబట్టి ఖచ్చితంగా డబ్బులు అయితే వేస్తామని చెప్పారు. మొట్టమొదటిగా అమలు చేసినటువంటి పథకం డ్వాక్రా రుణమాఫీ వైఎస్ఆర్ ఆసరా అండి. ఇక రెండోది రెండో పథకం చూసుకుంటే మనకు జగనన్న విద్యా దీవెన అంటే ఫీజు రియంబర్స్మెంట్ అండి. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే విద్యార్థులు స్కూళ్ళకు వెళ్ళి కాలేజీలకు వెళ్ళి చదువుకుంటున్నారో ఆ పిల్లలందరికీ కూడా మనకు ఫీజు రియంబర్స్మెంట్ కింద డిగ్రీ ఆ పైన చదివే పిల్లలందరికీ కూడా ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చేదండి. ఇక ఫీజు రియంబర్స్మెంట్ కింద జగనన్న విద్యా దీవెన పదివేల రూపాయలు అయితే చివరి విడత డబ్బులను అయితే విడుదల చేశారు. ఈ డబ్బులు కూడా మహిళల ఖాతాల్లోకి గత పదిహేను మూడు రోజుల ముందు ఈ విడుదల చేసినా కూడా ఇంకా డబ్బులు పడలేదండి. ఈ డబ్బులు కూడా కొద్ది కొద్దిగా పడుతూ ఉన్నాయి. ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు అనేది చెక్ చేసుకోండి. ఇక ఈ పథకంతో పాటు అతి ముఖ్యమైనటువంటి పథకం పేద కులాలకు సంబంధించినటువంటి మహిళలకు విడుదల చేసినటువంటి పథకం వైఎస్ఆర్ చేయూత అండి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి ఎవరైతే నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ వైఎస్ఆర్ చేయూత అనే పథకం ద్వారా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఇక అర్హత ఉన్న మహిళలకు గత పదిహేను రోజులైనా కూడా డబ్బులు అయితే జమ కాలేదండి. మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు విడుదల చేసినప్పటికీ కూడా చాలా మంది మహిళలకైతే ఇంకా డబ్బులు అయితే పడలేదండి. అసలు మన వీడియోలు చూస్తూ కూడా కొంతమంది కామెంట్స్ అయితే చేస్తున్నారు, అసలు మీరు చెప్పేదంతా అబద్ధము, డబ్బులే పడట్లేదు, మీరు మటుకు రోజుకొక వీడియో చెప్పి మమ్మల్ని సతాయిస్తున్నారని కూడా చెప్తున్నారండి. అలాంటిదేమీ లేదండి. మీరు కావాలంటే వార్తాపత్రికల్లో కూడా చూసుకోవచ్చు. అక్కడక్కడ కూడా మనకు చెక్కులు పంపిణీ చేస్తున్నారు ఈ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి. తప్పకుండా అర్హత ఉంటే ప్రతి మహిళకు కూడా డబ్బులు జమ అవుతాయని, ఒకవేళ మీకు ఏదైనా ప్రాబ్లం చేత డబ్బులు పడకుండా ఉంటే మీరు వెంటనే కూడా మీ యొక్క బ్యాంకుకు వెళ్ళి ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకుంటే ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే పడతాయని కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సిఎస్ గారు అయితే తెలియజేశారు. ఇక ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు ఈ డబ్బులు అయితే పంపిణీ చేస్తున్నారండి. ఆల్రెడీ ముందే బటన్ నొక్కారు కాబట్టి ఈ డబ్బులను పంపిణీ చేసుకోవచ్చని కూడా ఏపీ ఎన్నికల కమిషన్ తెలియజేసింది. కాబట్టి మహిళలందరికీ కూడా ఈ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. కాబట్టి మీరు ఎవరు కూడా కంగారు పడకుండా డబ్బులు అయితే ఖచ్చితంగా ఈ రోజు వరకు ఈ రోజు వరకు డబ్బులు పడతాయండి. ఇక రేపు ఆదివారం, ఎల్లుండి హోలీ పండుగ, సోమవారం సెలవు దినము. ఇక మంగళవారం నుంచి కూడా తిరిగి మళ్ళీ కూడా మీకు ఈ పథకాల డబ్బులు అనేది జమ అవుతాయి. ఇక రెండో పథకం చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు ఈబీసీ నేస్తం అనే పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఓసీ కులాలకు సంబంధించినటువంటి మహిళలందరికీ కూడా పదిహేను వేల రూపాయలను అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ పదిహేను వేల రూపాయలు మహిళల ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయండి. ఎన్నికల కోడ్ అనేది వచ్చేసింది. ఈ పథకాలు వెంట వెంటనే కూడా విడుదల కావడం పట్ల మనకు డబ్బులు అయితే పడడం లేట్ అవుతుందండి. ఖచ్చితంగా పదిహేను రోజుల ఇరవై రోజుల గ్యాప్ అనేది ఉంటే ఖచ్చితంగా ఈ డబ్బులు అయితే ఇప్పటికి జమ కావాలి. కానీ వెంట వెంటనే కూడా అన్ని పథకాలను ఒకేసారి ఎన్నికల కోడ్ అని వస్తుందని ముందుగానే విడుదల చేసేయడం జరిగింది. ఈ నేపథ్యంలో డబ్బులు పడడం లేట్ అవుతుంది. ఒకవేళ ఈ రోజు కనుక ఇంకా మీకు డబ్బులు పడకుండా ఉంటే తిరిగి మంగళవారం నుంచి కూడా మనకు రెండు నెలల సమయం ఉంది కాబట్టి ఎన్నికలకు ఆలోపు పూర్తి స్థాయిలో మహిళలకి డబ్బులు అయితే జమ అవుతుంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా చూడండి. వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.